Social worker Kanumuri Bhaskar Reddy, Inturi Ramanaiah, Duggirala George, దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంథాటి చెరువుపై ఆక్రమణ చేపట్టి భవనాలు ఏర్పాటు చేశారని, వాటిని తొలగించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఆర్టీఓ సీనానాయక్ వినతి పత్రాన్ని అందజేశారు.
సమితి మందాడి చెరువు పరిరక్షణ సమితి, మందాడి చెరువు పరిరక్షణ సమితి, మందాడి చెరువుని మందాడి చెరువు రాళ్లగుట్ట పోరంబోకని ఈ యొక్క ముసునూరు మందాడి చెరువు యొక్క ఆక్రమణ గురించి ఈరోజు మేము ఆర్డీఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగినది.
వర్ధిల్లాలి. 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 కాపాడాలి. కాపాడాలి.
ఈ ముసునూరు మందాడి చెరువు వల్ల రాళ్లగుట్ట పోరంబోకు రెండు కలిపి 133 ఎకరాల విస్తీర్ణము. ఈ విస్తీర్ణంలో శ్మశానం అని, తర్వాత బేల్దారులకి వాళ్ళకి గెస్ట్ హౌస్ అని, తర్వాత ఎక్స్ మిలిటరీ వాళ్ళకి గెస్ట్ హౌస్ అని చెప్పి ఈ విధంగా చెరువుని ఆక్రమించుకుంటూ పోతూ ఉన్నారు. ఆ చెరువులో నీటి వసతి ఉంటే కావల్లో తుమ్మలపెంట రోడ్డు వరకు బావుల్లో భూగర్భ జలం ఉంటుంది, బోరుల్లో భూగర్భ జలం ఉంటుంది. అదే చెరువును పూడ్చుకుంటా పోతే భావితరాలకు మనం మంచినీళ్ళు కూడా అందించలేని పరిస్థితుల్లో మంచినీటికి కూడా కొరత వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అక్రమ నిర్మాణాలని తొలగించేసి ఆ యొక్క మందాడి చెరువుని సమ్మర్ స్టోరేజ్గా చేసి పూర్తి హద్దులు ఆ యొక్క విస్తీర్ణం మొత్తానికి చుట్టూ రాళ్లు బాతి కంచి వేసి ప్రభుత్వం వారు దాన్ని చర్య తీసుకోవాల్సిందిగా. తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాము. ఎమ్మెల్యే గారికి మా యొక్క వినతి పత్రం ఇస్తాము. సార్ కూడా మందాడి చెరువు దగ్గరే ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా కలిసి మా యొక్క విన్నపాన్ని ఆయనకి విన్నవించుకుంటాము. కాబట్టి భవిష్యత్తు తరాల కోసమే కానీ ఇది మా స్వార్థం ఏమి లేదు ఇందులో. మేము మందాడి చెరువు పరిరక్షణ సమితి అని చెప్పి మందా కిరణ్, కనుమూరు భాస్కర్ రెడ్డి గారు, దుగ్గిరాల జార్జి గారు మేము అందరం కలిసి ఒకరోజు ధర్నా కూడా చేసినాము. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీ యొక్క మీడియా సోదరులు కూడా మాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాము.
ముసునూరులో కూడా ఆ చెరువు కట్ట మీద కూడా ఒక ధర్నా చేయడం జరిగింది. అదంతా ఎలక్షన్ ముందు చేసాము, తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మేము చేయలేదు. ప్రస్తుతం మేము కోరుకునేది ఏంటంటే అక్కడ ఉండే అక్రమ కట్టడాలని ఇప్పుడు ఆపేసి ఆ ముసునూరు మందాటి చెరువు విస్తీర్ణం ఎంత ఉందో ఆ విస్తీర్ణాన్ని దాన్ని సమ్మర్ స్టోరేజ్ చేసి ముసునూరుకి ఇటు కావలి కొంత ప్రాంతానికి ముసునూరు ప్రాంతంలో భూగర్భ జలాలు ఎండిపోకుండా భూగర్భ జలాలు పెరగాలంటే దాన్ని సమ్మర్ స్టోరేజ్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతోనే ఉంది. దానికని అధికారులు కానీ గ్రామ ప్రజలు కానీ అందరూ మాకు సహకరించి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా మేము రిప్రజెంట్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా దీంట్లో మాకు 100కి 100% సహాయం చేస్తారని ఒక ఆలోచన మటుకు మాకుంది. మేము ఎమ్మెల్యే గారిని కూడా ఒక రిఫరెన్స్ చేంజ్ తీసుకుని త్వరలోనే కలవబోతున్నాం. ఎమ్మెల్యే గారిని కలిసి మొత్తం విషయం అంతా ఎమ్మెల్యే గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎమ్మెల్యే గారు కూడా దీనికి సంసిద్ధులు అవుతారని మేము సిద్ధంగా ఉన్నామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా ఎంక్రోచ్మెంట్స్ అనేది అలో చేయటం లేదు ఎక్కడ కూడా. అన్ని వీలైనంత వరకు ప్రభుత్వ స్థలాలు పేదల కన్నా అందాలి, లేదంటే గ్రామానికన్నా అందాలని ఉన్నారు కాబట్టి ఆయన కూడా కలిసి మేము రిప్రజెంట్ చేస్తాం. దీనికి ఉన్న ఇక్కడ జిల్లాలో మన కావలి డివిజన్లో ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలన్నింటినీ నేను కోరుకునేది ఏంటంటే, ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కూడా మాకు కలిసి రావాలి. మేము మందాటి చెరువు పరిరక్షణ సమితిలో నేను ఉన్నానే కానీ నాకు ఇంతకుముందు నుంచి ప్రజా మిత్ర మండలి, సంజీవని ఫౌండేషన్ ఉండే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. నేను ఈ అందరితో కలిసి చాలా పనులు చేస్తున్నాం ఇక్కడ కరోనా టైం కానీ ఇప్పుడైనా. ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్ అందరిని కూడా కలుపుకొని మేము ఈ యొక్క చెరువు పరిరక్షణ సమితి ముందుండి ఈ ఆర్గనైజేషన్ అన్నిటికీ సహాయం తీసుకొని ఆ చెరువుని అభివృద్ధి చేసేదానికి మా వంతు కృషి మేము చేస్తామని మీకు తెలియజేస్తాం.
సునూరే గ్రామం కాదు, ఏ గ్రామంలో అయినా చెరువులు పూర్తి చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలు కావాలి గ్రామాల్లో అన్ని చెరువులు పూర్తి చేసి, ఇప్పుడు చూడండి పాపిరెడ్డి చెరువు రాత్రులు పూడ్చుకోవడము, అమ్ముకోవడము, లక్షల లక్షలు గడిస్తూ ఉన్నారు. ఇదే పని అదే మంది మందాటి చెరువు మీద పడ్డారు. ఈ చెరువులన్నీ కూడా స్టోరేజ్ చేస్తే కావాలి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి, దళితుడికి, గిరిజనుడికి, ఏ కులమైనా సరే మంచినీళ్ళు అవసరం కదా. ఆ మంచినీళ్ళు లేకపోతే మేమేం చేయాలి? బెంగళూరు పరిస్థితి అవుతుంది. ఇప్పుడు ఎవడైనా సరే మంచినీళ్ళు కావాలి కదా. చుట్టుపక్కల గుంటలన్నీ మీరు అమ్ముకుంటుండ్రి, కలుగలమ్మ గుంట అమ్ముకుంటారు, అలా ఆడు గుంట అమ్ముకుంటుండ్రి. ఈ నాయకులందరూ కూడా ఏది అధికార పార్టీ ఉంటే ఆ దాంట్లో చేరేది, ఈ గుంటలు అమ్ముకుంటుండేది. ఇదే పని అయితే ఎట్లా? ఇది మరి అన్యాయం, ఇది దుర్మార్గమైన విషయం. ప్రతి రైతుకైనా సరే, రైతు బిడ్డకైనా సరే, రైతు కూలీకైనా సరే, దళితుడైనా పేదోడైనా ఎవరికైనా సరే మంచినీళ్ళు అవసరం. ఇది మా రమణ, మా భాస్కర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో జరుగుతున్న ఇది మళ్ళీ మళ్ళీ సోమవారం కూడా మంచి చాలామంది రైతులతోటి, పెద్దలతోటి, గ్రామస్తులతోటి, దళితులతోటి అందరితోటి కూడా మేము పెద్ద ఉద్యమం చేయాలనుకున్నాం. ఈ పరిరక్షణ, చెరువు యొక్క పరిరక్షణ జరగాలి. అదంతా కూడా అక్రమాలను తొలగించాలి. ఆ చెరువుని స్టోరేజ్ చేసి ఎక్కువ నిల్వ చేసి మన సమస్యల నుంచి నీళ్లు పెట్టించి ఆ నీటి ద్వారా ఈ గ్రామాలన్నిటికీ కూడా బావుల్లో నీళ్లు వచ్చే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరినాము. కాబట్టి తప్పకుండా దాని మీద తక్షణమే ఒక చర్య తీసుకుంటామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. మేమందరం కూడా భాస్కర్ అన్న నాయకత్వంలో మేమందరం కూడా ఈ యొక్క పరిరక్షించే గుంటలు పరిరక్షించే ఉద్యమాన్ని చేపడతామని ఆశిస్తున్నాం.